వాయువేగంతో ఈ విమానంలో పయనిస్తూ వారు మేరు పర్వతాన్ని, నందనవనాన్ని, మానస సరోవరాన్ని, కుబేరుడు ఉద్యానం అయిన చైత్రరథాన్ని, అట్లే అనేకమైన వినోద స్థలాలను సందర్శించి తిరిగి తమ ఆశ్రమం చేరుకున్నారు. అనేకమైన అభీష్ట సుఖభోగాలను అనుభవిస్తూ పరస్పర ప్రేమానురాగాలతో కేళీ విలాసాల్లో సంవత్సరాలను క్షణాలుగా గడిపివేశారు. వారికి ఒకేసారి 90 పుత్రికలు కలిగారు. అనుకున్న ప్రకారం కర్దముడు సన్యసించదలిచాడు. భర్త ఆలోచనను గ్రహించిన దేవహూతి పుత్రికలకు వివాహమయ్యేంత వరకు, తనకు వేదాంతోపదేశము చేసే పుత్రుడు జన్మించేంత వరకు సన్యసించవద్దని పతిని వేడుకున్నది. శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటను గుర్తుకు తెచ్చుకొని కర్దముడు పుత్రోదయం వరకు ఉండదలుచుకున్నాడు. ఆమెతో ఇలాగా చెప్పాడు. పుణ్యశీల, ఏ విధమైన అన్య చింతలను నీ మనస్సులో చేరనివ్వకుండా ఆ శ్రీహరినే ధ్యానిస్తూ ఉండు. కొద్ది రోజుల్లోనే ఆయన నీ గర్భంలో ప్రవేశించి పుత్రుడై జన్మించి నిన్ను, నన్ను, లోకులను తరింపజేస్తాడు అని చెప్పగా ఆమె అమితానంద భరితురాలు అయినది. భగవంతుడు దేవహూతి గర్భస్థుడై ఆవిర్భవించాడు. మరీచాది ఋషులతో బ్రహ్మ విచ్చేసి ఇలా అన్నాడు. ధన్యచరితులైన కర్దమ దంపతులారా, మీరు కృతార్థులు. నిజమైన భక్తి శ్రద్ధలతో నిష్కపటమైన అంతరంగము అంటే మనస్సుతో మీరు విష్ణువును సేవించారు. ఆ పరాత్పరుడు మిమ్మల్ని అనుగ్రహించి తానే మీకు పుత్రుడై పుట్టాడు. మీరు పుణ్యమూర్తులు. ఓ మునీంద్ర, నీ పుత్రికారత్నాలను పుణ్యశ్లోకులైన మునిశ్రేష్ఠులకు ఇచ్చి వివాహం చెయ్యండి. అమ్మా దేవహూతి, ఇప్పుడు నీకు పుట్టిన బిడ్డడు సామాన్యుడు కాడు. జ్ఞాన విజ్ఞాన యోగాలచే కర్మజీవుల్ని ఉద్ధరించడానికి అవతరించిన భగవానుడు. ఈయన నీకు తత్వబోధ చేస్తాడు. నీ సంశయాలన్నీ తీరిపోతాయి. ఈయన సిద్ధపురుషులచే సేవింపబడుతూ మహనీయుడైన సాంఖ్య యోగాన్ని స్థాపించి కపిలుడు అనే పేరుతో ఈ ముల్లోకాల్లోనూ ప్రసిద్ధుడవుతాడు అని చెప్పి నిష్క్రమించాడు. ఒకనాడు కర్దముడు పుత్రుడైన కపిల భగవానుడు సమీపించి నమస్కరించి ఇలా అన్నాడు. ఓ మహాత్మా, నీవు జ్ఞానబోధ చేయడానికి అవతరించిన భగవానుడవని నాకు తెలుసు. నీవు అంతర్యామివి.
చిచ్చక్తియుక్తుడవు, సర్వజ్ఞుడవు, నీవు అనుమతిస్తే ఉత్తమ వ్రతయోగ ధ్యానాది సాధనలలో నిమగ్నుడనై నీ పాదాలను నా హృదయంలో పదిలపరుచుకొని సంచరించదలుచుకున్నాను అని విన్నవించుకున్న కర్దమునితో కపిల భగవానుడు ఇలా అన్నాడు. మునీంద్ర, నీ కోరిక ఉత్తమమైనదే. భక్తిపూర్వకంగా నీవు నా పాదాలను ధ్యానించు. బుద్ధిని నాయందు లగ్నము చేస్తూ నిష్ఠతో యోగ మార్గాన్ని అనుసరించు. సమస్త కర్మలను నాకు అర్పించు. మోహానికి లోబడకు. మనోవికారాలు త్యజించి మోక్షమును గురించి భక్తి శ్రద్ధలతో భజించు. నీవు మోక్షాన్ని పొందగలవు అని చెప్పిన కపిలునకు కర్దముడు భక్తితో నమస్కరించి ప్రదక్షిణలు చేసి నిష్క్రమించాడు. కర్దమ మునీంద్రుడు అరణ్యానికి పోయి మౌనము వహించి నిలకడలేక సంచరిస్తూ ఆ పరమాత్మనే చిత్తమునందు నిలుపుకొని నేను నాది అనే ధ్యాసను వీడి దయార్ద్ర హృదయుడై సర్వము విష్ణుమయంగా చూస్తూ భాగవతులు పొందే పరమపదాన్ని పొందినాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.